కాంగ్రెస్ కు ఓటేయకుంటే పథకాలు రద్దవుతాయని సీఎం రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ కు ఓటేస్తే మీ ముఖం చూడనని మంత్రి అజారుద్దీన్, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎలా ప్రచారం చేస్తారో వారి అంతు చూస్తారని కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బెదిరింపులు ఎన్నికల కోడ్ ఉల్లంఘన కాదా? ఆయా అంశాలపై బీఆర్ఎస్ సమగ్రమైన ఆధారాలు సమర్పించిన వారిపై సీఈఓ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్‌కుమార్ ఎన్నికల సంఘాన్ని సూటిగా ప్రశ్నించారు. కోడ్ ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకునేందుకు సీఈఓ ఎందుకు వెనకాడుతున్నారని నిలదీశారు.
గత నాలుగైదు రోజుల నుండి మన ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత విమర్శలు చేయడంలో తప్పు లేదు, విమర్శలు మాట్లాడకూడనేటువంటి పదజాలంతో మాట్లాడుతున్నాడు. మరి model code of conduct election commission ఏదైతే నిర్దేశించిందో దాన్ని ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి పాటించడం లేదు. మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎందుకు సెన్స్యూర్ చేయడం లేదు? సూటి ప్రశ్న, సూటి ప్రశ్న. మీరు ఓటు వేయకపోతే పథకాలను రద్దు చేస్తాము అని చెప్పి, you are not suppose to do, you are the government, ఒక functionary, head of the state, how can you say so? మీ పక్కకే నిలబడి మొన్న మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు క్యాబినెట్ మంత్రి అజారుద్దీన్. ఆయన ఏమంటాడు? మీరు గిట టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు ఓటేస్తే నేను ఇక్కడ రాను అని చెప్పి ఆయనే ఆక్షేపించిండు. తర్వాత కొంతమంది అభ్యర్థితో సహా, పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్తో సహా, మీరు ఈ ఎట్లకెళ్ళి బయటికి వెళ్తారు, ఇది నా ఇల్లు, జూబ్లీ హిల్స్ అంటే నా ఇల్లు, మీరు ఇళ్ళకి ఎట్లా వెళ్తారు అని వారు మాట్లాడినట్టు కూడా మనం వీడియోలు అవన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి. అఫీషియల్గా ప్రెస్ మీడియానే ప్రచారం చేస్తున్నది, నేను చెప్పడం లేదు ఇది, లేదా నా సొంత కవిత్వం కాదు ఇది. ఇవన్నీ నేను చెప్పిన రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యానాలు, అజారుద్దీన్ వ్యాఖ్యానాలు, అభ్యర్థి నవీన్ యాదవ్ గారు మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి టీవీ ఛానళ్ళు చూపిస్తున్నాయి. కాబట్టి మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేస్తున్నది ఇక్కడ? వారి దృష్టికి మేము తీసుకొచ్చినాం. ప్రతిరోజు ప్రతిరోజు మేము లిఖితపూర్వకంగా, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచి వెళ్ళి దాదాపు ఒక అక్టోబర్, మిడ్ అక్టోబర్ నుండి మేము ఇస్తూనే ఉన్నాం. చాలా సందర్భాల్లో పట మా శాసనసభ్యులు, పార్టీ సీనియర్ లీడర్సు, మరి సుదర్శన్ రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్, ఇక్కడ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ వారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇక్కడ he is the representative in the state of Telangana.
వారి దగ్గరికి కూడా ఎన్నికల ప్రక్రియ మొదలు కాకముందు నేను భరత్ గారు వెళ్ళి పర్సనల్గా చెప్పొచ్చినాం, మీరు ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నారు మీ సుదర్శన్ రెడ్డి గారు, మీరు ఈ ఎలక్షన్ను జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ను మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము చాలా law and order situation create చేస్తారు, లేకపోతే సోకాల్డ్ పోల్ మేనేజ్మెంట్స్లో పాటు ఇబ్బందులు పెడతారు, ఎలక్ట్రల్ ప్రాసెస్ జరుగుతున్న సందర్భంలో భయభ్రాంతులు సృష్టిస్తారు, కమ్యూనల్ రైట్స్ కూడా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్కు వెన్నతో పుట్టినటువంటి విద్య అది. ఒక ముఖ్యమంత్రిని దించాలన్నా కమ్యూనల్ రైట్స్ చేస్తారు, లేకపోతే ఎన్నికల్ని ఇబ్బంది పెట్టాలని కూడా చేసేటువంటి అలాంటి చర్యలు తీసుకుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేస్తని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్పారు, నేను చెప్తలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు వాళ్ళు విమర్శించినప్పుడు వాళ్ళే చెప్పుకున్నారు, ఈయన దించాలి, చెన్నారెడ్డిని దించాలని నెదురు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేసిండు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేయాలంటే ఇంకొక రెడ్డి చేసిండు. ఇవే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు, నేను సొంతంగా చెప్తలేను ఇప్పుడు. కాబట్టి ఇవన్నీ సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినాం. బట్ నా దృష్టిలో ఆయన ఎలక్షన్ టైంలో నేను సీరియస్గా వారికి చెప్పదలుచుకున్నాను, మా పార్టీ డెమోక్రసీ లోపల election commission is a part of the democracy. ఇప్పుడు మీరు మీరు చేయవలసినటువంటి విషయాలు అమలు చేయకపోతే, మీ బాధ్యతాయుతమైన పనులు మీరు చేయకపోతే మేము డెఫినెట్గా లీగల్ రిడ్రెసల్ రేపు హైకోర్టుకి సుప్రీంకోర్టు కూడా వేస్తాం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా ఒక మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి కమిషన్గా పేరు తెచ్చుకున్నది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఒక ఇండిపెండెంట్, ఒక స్వయం ప్రతిపత్తి ఉంటుందని చెప్పి ప్రజలు కూడా అనుకునే విధంగా అది పనితీరు ఉన్నది, అది ఆ విధంగా పనిచేసింది. మరి ఇప్పుడు ఎవరైతే బాధ్యత కుర్చీలో కూర్చుంటారో వాళ్ళు సక్కంగా పనిచేయకపోతే ఓ గిట్లేం జరుగుతుంది.